నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సయ్యద్ జావీద్ అనే వ్యక్తి హైదరాబాద్కి జూన్ ఇరవై మూడులో ట్రావెల్ చేశాడు జిద్దా నుంచి. అయితే ట్రావెల్ చేశాక అతని సామాన్ మిస్ అయింది, లగేజ్ మిస్ అయింది, బ్యాగేజ్ మిస్ అయింది. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో వచ్చి చూస్తే అది దొరకలేదు. కంప్లైంట్ ఇచ్చాడు సదరు ఆథరైజ్డ్ పర్సన్స్కి, అయినా కూడా ట్రేస్ అవుట్ చేయలేదు. చాలా రోజుల తర్వాత తిరిగి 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 చూస్తే ఆయన బ్యాగేజ్ దొరికింది. ఇట్లా నా బ్యాగేజీని వెతకడానికి ఇన్ని రోజులు డిలే చేశారు, ఇది డెఫిషియన్సీ సర్వీసెస్ కింద వస్తుంది అని హైదరాబాద్ జిల్లా కన్జ్యూమర్ కమిషన్లో కంప్లైంట్ ఫైల్ చేశాడు. నష్టపరిహారం ఇప్పియాలి, ఇట్లా నాకు చాలా బాధ అనిపించింది, మెంటల్ టెన్షన్ వచ్చింది, కాబట్టి నాకు నష్టపరిహారం ఇప్పియాలి అంటే ఇరుపక్షాల వాదనలు విన్న హైదరాబాద్ డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషను తీర్పిచ్చింది. ఇట్లా నష్టపరిహారం డెబ్బై వేల రూపాయలు సదరు వ్యక్తికి పే చేయాలి, అది కాకుండా ఇరవై వేల రూపాయలు కోర్టు ఖర్చులు చెల్లించాలి అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. సయ్యద్ జయద్ తన బ్యాగేజ్ పోయినందుకు డెబ్బై వేల రూపాయల నష్టపరిహారం సదరు ఎయిర్కి సంబంధించిన కంపెనీ పే చేయాలి. ఎందుకు అంటే బ్యాగేజీ ఇన్ టైంలో దొరకలేదు, ఎంత కష్టపడినా అతనికి ఇవ్వలేదు, రిప్లై కూడా ఇవ్వలేదు, దీని పూర్తి బాధ్యత ఎయిర్లైన్స్ వాళ్ళదే అని చెప్పేసి ఇట్లా కంప్లైంట్ ఇస్తే సదరు డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషను తప్పు పట్టింది ఎయిర్లైన్స్ వాళ్ళని, కరెక్టే, ఎయిర్లైన్స్ వాళ్ళు చేసింది తప్పే, దీనికి నష్టపరిహారం పే చేయవలసిందే అని చెప్పేసి నష్టపరిహారం పే చేయాలని తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? ఎవరైనా సరే ఇట్లా ట్రావెల్ చేసి తమ సామాన్లు పోతే సరియైన రెస్పాన్స్ లేకపోయినా, సామాన్లు ట్రేస్ అవుట్ చేసి ఇవ్వకపోయినా ఇటువంటి పరిణామాలే ఉంటాయి, నష్టపరిహారం చెల్లించాల్సి వస్తుంది, ఖర్చులు చెల్లించాల్సి వస్తుంది అని చెప్పడానికి డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఇచ్చిన తీర్పే దీనికి ఉదాహరణ. Thank you.